కుమారుడు క్రీడాకారుడిగా రాణించాలి, దేశానికి పతకాలు అందించాలి. ఇదే ఆ తండ్రి కల. నాన్న ఆశయాలు నెరవేర్చాలనుకున్నాడు ఆ యువకుడు. అథ్లెటిక్స్ ఆటగాడిగా మైదానంలో అడుగుపెట్టాడు. ప్రాక్టీస్ చేసేందుకు డబ్బులు లేకున్నా వెనుకడుగు వేయలేదు. ఉన్నదానితోనే సాధన చేశాడు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించాడు. తాజాగా భువనేశ్వర్లో జరిగిన నలభైవ జాతీయ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో నూట పది మీటర్ల హార్డిల్స్లో రజతం సాధించి అందరితో శభాష్ అనిపించుకుంటున్న షేక్ రోషన్ కథనం ఇది.
క్రికెట్, టెన్నిస్, బాక్సింగ్, రెజ్లింగ్ లాంటి ఆటలతో పోలిస్తే అథ్లెటిక్స్కు ఆదరణ కొంచెం తక్కువే. అందుకే ఆసక్తి ఉన్నా ఈ వైపు అడుగు వేసేందుకు చాలామంది క్రీడాకారులు ఆలోచిస్తారు. ఈ యువకుడు మాత్రం అథ్లెటిక్స్లో దేశం మెచ్చేలా ఎదగాలని బలంగా సంకల్పించుకున్నాడు. ఉదయం సాయంత్రం కఠోర సాధన చేసి రాష్ట్ర, జాతీయ స్థాయి పతకాలతో పాటు హార్డిల్స్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ట్రాక్పై సాధన చేస్తున్న ఈ యువకుడు షేక్ రోషన్. గుంటూరు స్వస్థలం. తండ్రి బాజీ బాక్సర్. ప్రస్తుతం టైలరింగ్ చేస్తున్నాడు. తల్లి గృహిణి. తండ్రి క్రీడాకారుడు కావడంతో రోజూ ఎన్టీఆర్ స్టేడియంకు వెళ్లి సాధన చేస్తూ ఉండేవారు. ఒకటో తరగతి నుంచే క్రీడలపై మక్కువ పెంచుకుని స్కూల్ నుంచి రాగానే తండ్రితో కలిసి మైదానానికి వెళ్లి రన్నింగ్ చేసేవాడు. తన అభిరుచి గమనించిన బాజీ అథ్లెటిక్స్లో శిక్షణ ఇప్పించడం ప్రారంభించారు.
మామూలు గ్రౌండ్ తీసుకెళ్ళే వాళ్ళు అక్కడ చూసి ఇక రన్నింగ్ చేస్తూ ఉంటే ఏందని ఆలోచిస్తే ఇంకా అథ్లెటిక్స్ అని తెలిసింది. ఇంకా తర్వాత హడిల్ ఇష్టం నాకు కొంచెం. నేను ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్ చేసాను ఎన్టీఆర్ స్టేడియం స్టార్టింగ్. తర్వాత ఇక్కడ టెన్త్లో వచ్చా యూనివర్సిటీకి. ఇంకా హైదరాబాద్కి ఒక వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళా. ఇంకా వన్ ఇయర్ నుంచి బాగా సపోర్ట్ చేస్తున్నారు ఈనాడు లక్ష్య academy. Last year south zone gold two golds కొట్టా, best athlete south zone, south India మొత్తంలో బెస్ట్ అథ్లీట్. ఇంకా లా ఇంకా స్కూల్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది ఆల్ ఇండియా స్కూల్ గేమ్స్. ఇప్పుడు రీసెంట్గా ఆల్ ఇండియా సిల్వర్ మెడల్ వచ్చింది జూనియర్స్. స్టేట్ అయితే మొత్తం ఫోర్ మెడల్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇంకా స్టేట్ అయితే ఎక్కువ ఉంటాయి, ఒక ట్వంటీ థర్టీ ఉంటాయి. ఇంకా డిస్టిక్ అయితే చెప్పలేము, ఎక్కువ ఉంది చిన్నప్పటి నుంచి. ఇంకా ఫ్యూచర్ ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్, ఇంకా ఇండియాకి గోల్డ్ మెడల్ తేవాలని అదే నా గోల్ ఫస్ట్.
నిరుపేద కుటుంబం కావడంతో ఫిట్నెస్ కోసం తీసుకునే డైట్ కష్టంగా మారింది రోషన్కి. దేశం నలుమూలలా జరిగే పోటీలకు వెళ్లేందుకు అయ్యే ఖర్చులూ భారమైంది.
ఈ సమయంలో తనకి ఆర్థికంగా అండగా నిలిచి అన్ని విధాలా ప్రోత్సాహం అందించింది ఈనాడు లక్ష్య. అప్పటినుంచి అవకాశమున్న చోటల్లా ప్రతిభ చూపి ఇటీవల జరిగిన నలభైవ జాతీయ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో అండర్ ట్వంటీ విభాగంలో నూట పది మీటర్ల హార్డిల్స్ను పద్నాలుగు పాయింట్ సున్నా రెండు సెకండ్ల సమయంలో పూర్తి చేసి రజతం సాధించాడు. దక్షిణ భారతదేశంలోనే ఉత్తమ అథ్లెట్ అవార్డు అందుకున్నాడు.
మా daddy tailor, mother house wife. ఇంకా అప్పు చేసి చేయడమే సార్. ఇంకొంచెం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఇంకా కన్ఫర్మ్ కొడతా sir India gold. Morning two and half, evening two and half sir ఇక్కడే సార్. డైలీ బండి వేసుకొని వస్తా సార్ అక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డైలీ వస్తా. Diet important sir. Diet, chicken daily protein కావాలి, డ్రై ఫ్రూట్స్, అక్కడ డబ్బులు ప్రోటీన్ తీసుకోవాలి, సప్లిమెంట్స్, క్యాలరీస్. ఈనాడు లక్ష అకాడమీ సపోర్ట్ చేస్తారు.
రోషన్ క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసి అందులో నైపుణ్యాలు మెరుగుపరుచుకున్నాడని చెబుతున్నారు కోచ్లు. భువనేశ్వర్లో జరిగిన నలభైవ జాతీయ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్కు పతకం తేవడం గర్వంగా ఉందని అంటున్నారు.
రోషన్ మా దగ్గరకు వచ్చేసరికి త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ ప్రాక్టీస్లో ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి ప్రాక్టీస్ జూనియర్ పరంగా జూనియర్లో మెడల్ ఉంది. ఇప్పుడు అండర్ ట్వంటీకి వచ్చారు, ట్వంటీలో కూడా మెడల్ ఉంది. రేపు మనం ఫ్యూచర్ కింద నెక్స్ట్ ఇయర్ నుంచి సీనియర్లోకి వెళ్తున్నారు. సీనియర్లోకి వెళ్ళి two hundred meters four hundred meter హర్డిల్లోకి shift చేద్దామని అందులో కూడా మనం మెడల్ ఆశిస్తున్నాం. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ వస్తారు sir practice. Morning six to eight, evening four thirty to six, two times practice ఉంటుంది. అది వీక్లీ షెడ్యూల్ ప్రకారంగా రొటీన్ ప్రోగ్రామ్ కింద వెళ్ళిపోతూ ఉంటుంది.
గుంటూరులో చూసినప్పుడు అతను జస్ట్ ఒక నార్మల్గా ఒక చేస్తూ ఉండేవాడు స్కూల్లో. ఆ తర్వాత మేము ఈనాడు సిఎస్ఆర్ వచ్చిన తర్వాత నేను ఈనాడులో తిని తీసుకోవడం జరిగింది. తీసుకున్న వన్ ఇయర్ వరకు మా దగ్గర ఇక్కడ గుంటూరు నుంచి ఇక్కడ తీసుకురావచ్చు జరిగింది యూనివర్సిటీకి. యూనివర్సిటీకి వచ్చిన తన మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్తో తన స్పీడ్ ఎలా డెవలప్ చేయాలి, స్ట్రెంగ్త్ అవి మొత్తం డెవలప్ చేయడం జరిగింది. ఆ తర్వాత వన్ ఇయర్లోనే తను మంచి రికార్డ్ చేశాడు, స్టేట్లో మెడల్ తీశాడు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ జరిగిన సౌత్ జోన్ నేషనల్స్లో ఇక్కడే హండ్రెడ్ మీటర్స్ గోల్డ్ కొట్టాడు, వన్ టెన్ హడిల్ గోల్డ్ కొట్టాడు. దాంట్లోనే సౌత్ ఇండియాలో బెస్ట్ అథ్లెట్ తీసుకున్నాడు ఇక్కడ ఇతను. అలాగే ఈ సంవత్సరం జరిగిన కాంపిటీషన్లో ఇది రెండో కాంపిటీషన్. ఈ రెండో కాంపిటీషన్లోనే జాతీయ స్థాయిలో వెళ్ళేసి జూనియర్ నేషనల్స్లో ten years ten to twelve years తర్వాత గుంటూరుకి సిల్వర్ మెడల్ తీసుకొచ్చాడు. అండర్ ట్వంటీ బాయ్స్ కేటగిరీలో వన్ టెన్ మీటర్ హడిల్స్లో చాలా మంచి టైమింగ్ చేసి ఇక్కడ సిల్వర్ మెడల్ తీసుకురావడం జరిగింది.
కుమారుడు క్లిష్టమైన అథ్లెటిక్స్లో రాణించడం సంతోషంగా ఉందంటున్న రోషన్ తండ్రి బాజీ ప్రపంచ క్రీడా వేదికలపై దేశానికి పతకమే ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడని చెబుతున్నారు.
మాది టైలర్ షాప్ సార్. అంతే మామూలుగా అంత పెద్దగా ఉండదు. ఇక వాళ్ళు ఏంటంటే ఎంకరేజ్మెంట్ బాబు బాగా ఆడుతున్నారని చెప్పి వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేసి బాగా అన్నయ్యలు ఇద్దరు. ఇక మనకి ఏంటంటే వాళ్ళు ఒక రూపాయి ఇస్తే మనం ఒక రూపాయి వేసుకొని అలా బాబుని తీసుకొస్తా ఉన్నాను సార్. ఒకటే సార్ నా కోరిక ఏంటంటే బాబు మన ఇండియా తరపున ఆడాలని సార్, ఇండియాకి ఒక మెడల్ తేవాలని నా ఫస్ట్ నుంచి నా చిరారు కోరిక అదే. అందుకే ప్రత్యేకంగా నేను స్పోర్ట్స్ జాయిన్ చేయడం కారణం కూడా అదే సార్. నేను అది బాగా చదువుకుంటాను సార్ కాదు, బాబు స్పోర్ట్స్లో జాయిన్ అవ్వాలి, ఇండియాకి మెడల్ తేవాలి అది నా కోరిక సార్. అది.
క్రీడాకారుడిగా దేశానికి పతకం అందించాలనే తండ్రి ఆశను తాను పతకం సాధించడం ద్వారా నిజం చేసి చూపిస్తానని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు రోషన్.
ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోయినా అథ్లెటిక్స్లో రాణిస్తున్నాడు గుంటూరుకు చెందిన షేక్ రోషన్. ఈనాడు లక్ష్య సహకారంతో ఇప్పటికే జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించిన ఈ యువకుడు రానున్న రోజుల్లో దేశానికి అంతర్జాతీయ క్రీడా వేదికల మీద పతకం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, గుంటూరు జిల్లా.